ఏనా పిడుగు పడిందా మీ ఊర్లో?
పిడిగే సార్ ఇది.
ఏడా?
ఈయనే.
ఇవన్నీ బాగున్నాయి కదా చెట్లు.
ఏమో అక్కడే, అక్కడి నుంచి ఇక్కడి నుంచి ఈ రోంతలోనే.
ఏది చూపి, ఏడా చెట్టు అంటే నల్లగా అయిపోయింది అంటావు.
ఇదే ఇది. ఇది ఇది ఇక్కడ.
బా బా బా.
దీని నుంచి ఇక్కడ వరకు సార్. ఇది ఇది పోయింది.
పిడుగే అంటావు ఇది. అంటే పిడుగుని ఎట్లా చెప్తున్నావు అన్నా?
నల్లగా పోయిందని, కాలిపోయిందని. ఇది
అంటే సౌండ్ రావడం కానీ.
సౌండ్ వచ్చింది. ఏడు చూడు, ఇది చూడు, పోయింది. ఈ చెట్లు చూడు, 8 బేర్లు పోయినాయి.
8 పోయినాయి.
8 బేర్లు చూడు ఏ రకం అయిపోయినాయి చూడు.
మళ్ళీ పక్కనే బాగుంది.
పక్కన చూడు, ఏం పక్కన ఎత్తే పక్కన కూడా బాగుంది కదా.
అవులే,
వీడికే ఇది కూడా మళ్ళా ఇంక మిగతా చావలేదు చూడు, ఆడ బాగాలేదు, బాగుంది.
ఇదంతా బాగానే ఉంది. మళ్ళా ఈ పక్క ఏడలేదు, ఇదంతా బాగుంది. పోయినది ఇది ఇక్కడ బాగుంది. అక్కడి నుంచి పోయింది మొత్తం.
8 బేర్లు పోయినాయి, 8 బేర్లు పోయినాయి సార్.
8. యా ఊరు మీది?
చిన్నమరాపల్లి సార్, చిన్నమరాపల్లి, రవీంద్రారెడ్డి.
ఏం పేరు? ఇంద్రారెడ్డి గారు. ఏ టైంలో పడిందో పిడుగు?
అదే సార్ సాయంత్రం 4 ఆ టైంలో వాన వచ్చింది.
ఓయబ్బా
ఎప్పుడు ఆ టైంలో ఎక్కువ పడింది సార్ ఇక్కడ. చాలా ఎంత అయిపోయింది,
బాబా బాబా.
ఎంత చూడండి. మళ్ళీ పక్కన ఏడవాలి మళ్ళా.
ఆహా, ఈ ఇంతలో పడింది. ఎప్పుడు చూసినారు మీరు పిడుగు పడిందని?
ఇప్పుడు చూసాం నిన్న కూడా. ఏమి చెట్లు ఎత్తున్నాయని వచ్చింటే చూసి చూడు, ఇది కూడా పోయింది. చూడు, ఈ చెట్టు ఉడిలో పోకూడదు కదా, దీనికి ఏమైంది, ఇది కూడా పోయింది చూడు. మళ్ళీ మిగతా కాకర చెట్టు బాగుంది చూడు, పల్లె ఇవతలకి పల్లె, ఇవతల పల్లె, వీడికల్లా పడింది, ఇవతల పల్లె, ఈ రోంతలోనే చూడు.
ఇంతకు పడలే, నీ పొలంలోనే పడింది. ఇది బూడిదైనాయి.
అవి కాదులే సార్, మామూలు అది. అయ్యే ఇక్కడ ఏం బాగుంది.
జాగ్రత్త ఉండండి ఫ్రెండ్స్.